వాక్యమే మనలను బలపరుస్తూ ఉంటది. వాక్యమే మనలను ధైర్యపరుస్తూ ఉంటది. ఈ వాక్యమందు ఎప్పుడైతే నీవు నిలిచి ఉంటావో వాక్యం నీ స్థితిని మారుస్తుంది, వాక్యం నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తుంది, వాక్యం నీ జీవితాల్లో సంతోషాన్ని కూడా కలుగు చేస్తుంది. అందుకనే ప్రభు అన్నాడు, మీరు నా వాక్యమందు నిలిచి ఉండండి అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యమందు నిలిచి ఉంటే మనకు వచ్చే ప్రయోజనం ఏంటండి అంటే, బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్తలో ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో రాయబడినటువంటి మాట, ఆ యేసు ఆ కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచి నా వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. బైబిల్ సెలవిస్తున్న మాట. దేవుడు వాక్యములో ఎవరితో మాట్లాడుతున్నాడంటే యూదులతో మాట్లాడుతున్నాడు. యూదులు ఎవరు అనంటే అబ్రహాము సంతానం. యూదులు ఎవరు అనంటే దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలుగా బైబిల్ లేఖనంలో రాయబడుతూ ఉంది. కానీ నమ్మిక మాత్రం దేవుణ్ణి నమ్మినారు అనేటువంటి పేరు ఉంది, కానీ వీరిలో మాత్రం స్థిరమైనటువంటి నమ్మకత్వం లేదు. వీరు మాత్రం దేవుని బిడలుగా పిలవబడుతున్నారే కానీ వారిలో దేవుని యొక్క గుణగణాలు లేవు. బైబిల్లో రాయబడుతున్న దేవుని లేఖనంలో యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఒకటిలో రాయబడినటువంటి మాట ఏడో తెలుసా? ఇదిగో యూదులతో, తనను నమ్మిన యూదులతో ప్రభు వాక్యం రాయబడుతూ ఉంటుంది. మీరు వాక్యమందు అనగా నా వాక్యమందు నిలిచిన వారైతే ఆ నాకు నిజముగా శిష్యులై ఉంటారు అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. మీరు నా వాక్యమందు నిలిచి ఉంటే నాకు నిజముగా మీరు శిష్యులుగా ఉంటారు. మీరు వాక్యమందు నిలిచి ఉంటే మీరు సత్యమును గ్రహిస్తారు అన్నాడు. దేవుని వాక్యమందు నిలిచి ఉంటే మనం ఏమవుతామో తెలుసా? దేవునికి శిష్యులుగా మార్చబడతాం. దేవునికి శిష్యులుగా మార్చబడతాం. అందుకే బైబిల్లో దేవుడు అంటాడు, మీరు దేవుని వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులుగా ఉంటారు. మీరు దేవుని వాక్యమందు నిలిచిన వారైతే మీరు సత్యమును గ్రహిస్తారు అన్నాడు. ఈరోజు చాలా మందిలో దేవుని వాక్యమందు నిలిచి ఉండకపోవటం వల్ల విశ్వాసం పడిపోతూ ఉంటుంది. దేవుని వాక్యమందు నిలిచి ఉండకపోవటం వల్ల భక్తి పడిపోతూ ఉంటుంది. దేవుని వాక్యమందు నిలిచి ఉండకపోవటం వల్ల వారి ప్రార్థనా జీవితం పడిపోతూ ఉంటుంది. దేవుని వాక్యమందు నిలిచి ఉండకపోవటం వల్ల వారు సత్యమును గ్రహించలేకపోతున్నారు. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది మంచి, ఏది చెడు, ఏది క్షేమం, ఏది దురదృష్టం, లేకపోతే కీడు.